Hi guys, welcome back to our channel. ఈ vlog అసలు ఎప్పటి నుంచో పోస్ట్ చేద్దామని చెప్పి అలా అలా డిలే అయిపోతుంది ఎడిట్ చేయడానికి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట, కొంచెం హెడేక్ ఉండే, అందుకే ఎడిట్ చేయలేకపోయాను. సో ఫైనల్గా వీడియో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. ఇదేంటి అంటే మా ఊరు జాతర రోజు నేను స్నానం చేసి రెడీ అయిపోతున్నాను అనమాట. సో ఫస్ట్ రెడీ అయ్యకంటే ముందే లెన్స్ పెట్టుకుంటున్నాను, నాకు స్పెట్స్ ఉంటాయి కదా, సో అందుకే శారీ పైకి స్పెట్స్ బాగా అని చెప్పి లెన్స్ పెట్టుకుంటున్నాను. చాలామంది లెన్స్ గురించి ఒక క్లియర్ వీడియో చేయమంటున్నారు, నేనైతే క్లియర్ వీడియో చేస్తాను. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను, అందులో అర్థం కాలేదు, ఒక లాంగ్ వీడియో చేయమన్నారు కదా, ఖచ్చితంగా చేస్తాను. నేనైతే ఇంక లెన్స్ పెట్టేసుకుని నెయిల్ పాలిష్ కూడా వేసేసుకుంటున్నా. మా హస్బెండ్ ఏమో ఇంకా లేవలేదు. ఇంక నెయిల్ పాలిష్ వేసేసుకున్నాక రెడీ అయిపోతున్నాను అనమాట. ఈ శారీ కట్టుకున్నాను, దీనికి సంబంధించిన get ready with me already చేశాను, చూడకపోతే చూసేయండి. ఈ శారీకి నాకు చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి, చాలా thanks guys. నాకు కూడా చాలా బాగా నచ్చింది, చాలా సింపుల్గా ఉంది, అలానే కొంచెం నీట్ అండ్ ఎలిగెంట్ లుక్ అనిపించింది నాకు ఈ శారీ కట్టుకున్నప్పుడు. ఇంక ఈ శారీ కట్టుకుని రెడీ అయిపోయాక సింపుల్గా హారం వేసుకున్నాను, ఒక చేతికి బ్యాంగిల్స్, ఇంకొక చేతికి బ్రాస్లెట్ కూడా పెట్టుకున్నా. బ్రాస్లెట్ వీడియో కూడా అడిగారు, అది కూడా పోస్ట్ చేసేసాను, చూడకపోతే చూసేయండి. ఇంకా నేను, హస్బెండ్, అక్క, పిల్లలు అందరూ రెడీ అయిపోయాం. ఆ రోజు మా నాన్న లేరనమాట, పని మీద మార్కెట్కి వెళ్ళారు. ఇంకా మేమే రెడీ అయిపోయి వెళ్తున్నాము. ఇంకా మా రిలేటివ్స్లో చాలామంది ముందు రోజు వస్తారు, ముందు రోజు వస్తే అందరం కలిపి వెళ్ళే వాళ్ళము, కానీ ఇయర్ ఎవరు రాలేదు, మేమే ఉన్నామన్నమాట. ఇంకా మా హస్బెండ్ పిల్లలు బైక్ మీద వెళ్ళిపోయారు, నేను మా అమ్మ నడుచుకుంటూ వెళ్తున్నాము. మాకు గుడి దగ్గరే, అంటే ఒక 5 minutes walking distance ఉంటుంది అంతే. ఇంక అక్కడ నుంచి మేము నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ నడుచుకుంటూ వెళ్ళిపోతాం, మా నాన్న ఉన్నా కూడా పిల్లల్ని తీసుకుని వెళ్తారు, మేమే నడుచుకుని వెళ్తాము. మా బావగారు కూడా వర్క్ లీవ్ దొరకలేదని చెప్పి బావగారు కూడా రాలేదు, ఇంకా మేమే ఉన్నాము. ఇంకా మేము వెళ్ళేటప్పటికే వాళ్ళ బాబాయ్తో వీళ్ళిద్దరు కూర్చుని ఐస్ క్రీమ్ కొనిపించుకుని తినేశారు. ఇంకా మేము వస్తున్నాము, అమ్మ తిడుతుందని చెప్పేసి లాస్ట్లో చిన్న ముక్కలు పాడేశారు. ఇంకా అందరం కలిపి కొబ్బరికాయ అవి తీసుకుని గుడికి వెళ్ళిపోయాము. గుడి అయితే ఇదే, చాలా బాగుంటుంది, చాలా మంచిగా డెకరేట్ చేస్తారనమాట. ఇది నేను మార్నింగ్ వెళ్ళినప్పుడు ఖాళీ లేదు, మీకు సరిగ్గా చూపించడానికి అవ్వదని చెప్పి ఆఫ్టర్నూన్ భోజనానికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఒక క్లిప్ తీసాను, అంటే క్లియర్గా చూస్తారని చెప్పి. ఇక్కడ భజన చేసే వాళ్ళు ఏంటి అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి తర్వాత డే మార్నింగ్ వరకు అలా చేస్తూనే ఉంటారు భజన. నాకు చాలా ఇష్టం అనమాట. ఆ భజన వింటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా కింద దర్శనం అయిపోయాక పైన రాముల వారు ఉంటారనమాట. కింద ఆంజనేయ స్వామి, పైనమో రాముల వారి గుడి ఉంటుంది. ఆ సైడ్ నుంచి లోపల నుంచి మెట్లు ఉంటాయి 2 సైడ్స్. ఇంకా లోపలికి వచ్చి లోపల కూడా దండం పెట్టేసుకున్నాము. ఇంకా నేను, మా హస్బెండ్, మా అమ్మ వాళ్ళు అందరం పెట్టుకున్నాము. పైన కొబ్బరికాయ కొట్టాలనుకుంటే పైన కూడా కొట్టచ్చు, ఇంకా కిందకి దిగాల్సిన అవసరం లేదనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసుకున్నాక కాసేపు అలా గుడి దగ్గర కూర్చుంటాము. కింద అయినా కూర్చోవచ్చు, పైన అయినా కూర్చోవచ్చు. మా వద్దు పైన కూర్చోవచ్చు అంటే పైన కూర్చున్నాం అనమాట కాసేపు. ఇంకా చుట్టూరు ప్రదక్షిణ చేయడానికి కూడా స్పేస్ ఉంటుంది, అదే ఒకసారి ప్రదక్షిణ చేద్దామని చెప్పి ప్రదక్షిణ చేసాము. చేసి ఇంకా కూర్చుని కింద కొబ్బరికాయ కొడతాం కదా, ఇంకా ప్రసాదం తిందామని చెప్పి అలా కూర్చున్నాం.
లాస్ట్ ఇయర్ వ్లాగ్ తీయలేదు కానీ Before last year తీసాను, చూడకపోతే చూసేయండి. ఇది ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అంటే మా ఊరు వాళ్ళే, మన సబ్స్క్రైబర్స్ అంటే అక్క వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేస్తామని గట్రా అడుగుతున్నారు. అయితే మీరు కూడా కనిపించండి, ఈ వ్లాగ్లో పోస్ట్ చేస్తానని హాయ్ చెప్పమంటే అందరూ హాయ్ చెప్పారు. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. మేము కాసేపు కూర్చుని ఫొటోస్ అవి తీసుకుని ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ వెనక టెంట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడే ఆఫ్టర్నూన్ భోజనాలు పెడతారనమాట. అన్న సంతర్పణ పెడతారు, ఎవ్రీ ఇయర్ పెడతారు, చాలా బాగా పెడతారు. ఇది స్కూల్ అనమాట. ఆ ఫ్రంట్ కనిపించేది స్కూల్. స్కూల్ ముందు ప్లేస్ ఉంటుంది, అక్కడే భోజనాలు పెడతారు. ఇంకా పైన దండం పెట్టేసుకున్నాక కిందకు వచ్చేసాం. ఇక్కడ చూసారా, మా ఇంటి పక్కన అమ్మాయికి గుండు గీపిస్తున్నారు మా వీధిలోనే. ఇలానే 2 years back మా వద్దుకు కూడా ఇక్కడ గుండు చేపించారు మా అమ్మ. ఇలా ఎవరికైనా మొక్కుంటే ఇక్కడ ఇలా గుండు కూడా చేపించుకుంటారు. ఇప్పుడు మనం వెళ్ళింది మెయిన్ టెంపుల్. ఇప్పుడు మీకు అక్కడ అరటి చెట్లు అవి పెట్టున్నాయి కదా. ఈ టెంపుల్ ఏంటి అంటే స్వయంగా వెళ్తారనమాట ఆంజనేయ స్వామి ఇక్కడ. అంటే ఎవ్రీ ఇయర్ జాతర జరుగుతుంది కదా, జాతరకి ఇంకా ఎక్కువ ప్లేస్ ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇక్కడ ఉండి ఈ చెట్టుని నరికేద్దామని అనుకున్నారంట. అనుకున్న నెక్స్ట్ డే అక్కడ ఆంజనేయ స్వామి రూపం అనేది కొందరికి కనిపించింది. ఇంకా కనిపించిన తర్వాత నరకడం ఎందుకు అని చెప్పేసి అక్కడే ఇలా చిన్నగా పందిర్లాగా వేసి అక్కడ కూడా పూజ చేస్తారు. మీకు ఆరెంజ్ పెయింట్ వేసి కనిపిస్తుంది కదా, అదే ఆంజనేయ స్వామి షేప్ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ వ్లాగ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మా వద్దు వాళ్ళు చూసారా, ప్రదక్షిణ చేయమంటే ఇంకా పరిగెడేస్తున్నారనమాట. ఇంకా చాలా చేస్తారు, ఒక 10-11 వరకు చేశారనమాట ప్రదక్షిణలు. ఇంకా దండం పెట్టేసుకున్నాక ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోదామని వచ్చేస్తున్నాము. చూసారా, ఇది గుడి ఇటు సైడ్ ఎంట్రన్స్. ఆ పక్కన కనిపించేదేమో డీజే ప్రోగ్రామ్ పెడుతున్నారనమాట. ఇది పక్క నుంచి ఈ రెండు చిన్న టెంపుల్స్ ఉన్నాయి కదా, అవి గుడి కట్టిన పెద్దలు ఉంటారు కదా వాళ్ళనమాట. అటొక టెంపుల్ ఇటొక టెంపుల్ ఉంటుంది. ఇది గుడి ఒక కార్నర్లో ఎప్పుడు వినాయకుడి బొమ్మ ఏదో ఒక టైప్లో పెడతారు. అంటే ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క మోడల్లో పెడతారు. Last year before last year ఇంకొక అంటే చిన్న పందిర్లాగా వేసి పెట్టారు. ఈ ఇయర్ ఏమో ఇలా పెట్టారనమాట. ఎవ్రీ ఇయర్ యూనిక్గా అయితే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది, డెకరేషన్ అనేది బాగా చేస్తారు. ఇంకా పక్కనేమో ఇలా ఆంజనేయ స్వామి పేరు జై శ్రీరామ్ అని చెప్పి ఇలా రాస్తూ ఉంటారనమాట. చూసారా, ఇలా నేమ్స్ అనేవి రాస్తూ ఉంటారు. Before last year అయితే ఇంకా ఎక్కువ ఫ్లవర్స్తో బాగా రాశారు, అది నాకు ఇంకా బాగా నచ్చింది. ఈ ఇయర్ కొంచెం తక్కువ ఫ్లవర్స్తో చేశారనమాట. నాకైతే ఆంజనేయ స్వామి అంటే ఫేవరెట్ గాడ్, నాకు ఎక్కువ ఇష్టం, నేను ఎక్కువ నమ్ముతాను ఆంజనేయ స్వామిని. మీకు ఫేవరెట్ గాడ్ ఏంటి అనేది కూడా నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. ఇంక ఇవన్నీ చూసేసి అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాక ఇంకా వెళ్ళిపోతున్నాము. ఫొటోస్ కూడా తీసేసుకున్నాం కదా, ఇంకా ఫొటోస్ కూడా తీసుకున్నాక ఫ్రెండ్ ఒకసారి దండం పెట్టుకుందామని చెప్పి ఇంకా దండం పెట్టుకుని ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇందాక మీకు నేమ్స్ క్లియర్గా చూపించాను కదా, ఇవే. మేము వచ్చేటప్పుడు చూసారా ఈ పొడుగు వరకు లైన్ ఉంది. ఇంకా మేము దర్శనం చేసుకుని అంత అయ్యేటప్పటికి 10 11 అయిపోతుంది అనుకుంటా, అందుకే ఖాళీ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ చాలామంది ఉంటారు. మళ్ళీ మార్నింగ్ ఎలా లైన్ ఉందో ఈవినింగ్ కూడా అలా లైన్ ఉంటుందన్నమాట.
చాలా ఎక్కువ మంది వస్తారు మా ఊర్లో. అంటే పనికి అలా వేరే వేరే ఊరు వెళ్ళిపోతుంటారు కదా, వాళ్ళు కూడా పండగకు వచ్చినా రాకపోయినా మా ఊరు జాతరకు మాత్రం ఎక్కడెక్కడ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళైనా సరే జాతర రోజు వచ్చి మంచిగా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటారు. ఇయర్కి ఒక్కసారైనా మన సొంత ఊరికి రావాలి కదా, అది ఆంజనేయ స్వామి తీర్థం రోజు వస్తారనమాట. ఈ తీర్థం ఎప్పుడు జరుగుతుంది అంటే భీష్మ ఏకాదశి రోజు జరుగుతుంది. ఇంకా మేము అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇంకా మా హస్బెండ్ జషు ఏమో బైక్ మీద వెళ్ళిపోయారు. వద్దు మాతో వస్తానన్నదన్నమాట. ఎందుకు వస్తానన్నదంటే ఇక్కడ జంపింగ్ పెట్టారు, ఆ జంపింగ్ ఎక్కడానికి మాతో పాటు వచ్చింది. దానికైతే జంపింగ్ అంటే చాలా ఇష్టం. ఆడేది తక్కువసేపు అయినా కానీ ఎక్కించమని అడుగుతుంది. సరే అని చెప్పేసి ఇంక ఎక్కించేసాము. కాసేపే ఆడింది, ఎందుకంటే డ్రెస్సే చాలా హెవీగా ఉంది, దాంతో ఏం ఎగురుతావు, ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకున్నాక మళ్ళీ వద్దులే అంటే ఇంకా దిగేసింది అనమాట. మార్నింగే షాప్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఈవినింగ్ నైట్ ఆ టైంకి అయితే ఇంకా ఎక్కువ షాప్స్ ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ అనేవి వచ్చేస్తాయి. మార్నింగ్ అయితే కొన్ని షాప్స్ వస్తాయి. ఇంక ఇంటికి వచ్చేసాక మంచిగా టిఫిన్ చేసేసాము. అప్పటికే 11 అయిపోయింది కదా, ఫుల్ ఆకలేసింది. ఇంకా టిఫిన్ చేసేసాక మనకిప్పుడు రాముల వారు చూసాం కదా, ఆ రాముల వారిని ఇలా పల్లకిలో మోసుకొని వస్తారనమాట. ఎవ్రీ ఇయర్ మనం దర్శనం చేసుకున్న అయిపోయిన తర్వాత 11, 12 ఆ టైంకి ఇలా పల్లకిలో దేవుణ్ణి ఊరేగిస్తారు. ఇలా ఊరేగించినప్పుడు మనకి తోచినంత బియ్యం అయితే బియ్యం, మనీ అయితే మనీ, ఏదో ఒకటి దేవుడికి ఇచ్చి దండం పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ పల్లకి మోయమని చెప్తున్నారు ఆయన, ఎత్తుకోండి మంచిది అంటే. ఇంకా నేను మా అక్క ఇలా పల్లకి భుజం పైన అయితే మోస్తున్నాము. ఇంకా పిల్లల్ని కూడా అడిగారు, నేను మోస్తా నేను మోస్తా అంటే వాళ్ళకేమో అందట్లేదు, పైకి ఉంటుంది కదా. ఇంకా అలా చేత్తో పట్టుకుని దండం పెట్టేసుకోండి అంటే చేత్తో పట్టుకుని ఇంకా దండం పెట్టేసుకున్నారు. మా వద్దు అన్నిట్లో ఉంటానంటది, నేనేం చేశానో అవన్నీ అది కూడా చేయాలంటది. ఇంకా టిఫిన్ అది అయిపోయి అంతా అయిపోయాక ఇంకా శారీ చేంజ్ చేసేసుకున్నాను. ఎక్కువసేపు శారీతో ఉండలేము కదా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు మోస్ట్లీ అందరూ ఇదే పరిస్థితి అనుకుంటా. ఇంకా వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా. చేంజ్ చేసుకున్నాక మా జ్యోతి వాళ్ళు వచ్చారు, అలానే మా తోటికోడలు ఇంకా మా బావగారు వచ్చారనమాట. ఇంకొచ్చాక కాసేపు కూర్చుని ఇంకా భోజనానికి అయితే వచ్చేసాం. మేము వచ్చేసరికి 2 అయిపోయింది. అప్పటికే భోజనాలన్నీ మ్యాక్సిమం అందరూ కంప్లీట్ చేసేసారు, మేమే లాస్ట్ పంత్ అనుకుంటా.
మా ఊర్లో
ఊర్లో ఏ భోజనాలైనా 11కి స్టార్ట్ చేసేస్తారు, 2కి మొత్తం క్లోజ్ అనమాట. అందుకే మేము వెళ్ళేటప్పటికే క్లోజ్ అయిపోయినాయి, మ్యాక్సిమం అందరూ అయిపోయినట్టే, మేమే లాస్ట్. ఇంక కూర్చుని ఉన్న ప్రసాదం అయితే తినేసాం. ఎవ్రీ ఇయర్ భోజనానికి అయితే ఇంటి దగ్గర తినము, గుళ్ళోనే తింటాం. అంటే ఇయర్కి ఒకసారే కదా దేవుడి ప్రసాదం అని చెప్పి ఇంక తింటాము. ఈవినింగ్ ఒకసారి వెళ్ళామన్నమాట, అసలు ఏమేమి వచ్చాయి షాప్స్ అని చెప్పి నేను మా అక్క జ్యోతి వెళ్ళి చూసాము. ఇంకా చూసేసాక కొన్ని షాప్స్ అయితే వచ్చేసాయి. ఇంక ఇంటికి వచ్చి రెడీ అయిపోయాము. రెడీ అయ్యి 9కి వెళ్ళామన్నమాట. భోజనం అది చేసేసి 9కి వెళ్తాము. 9కి స్టార్ట్ అవుతాయి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. నేనైతే ఈ ఫ్రాక్ వేసుకుని రెడీ అయిపోయా. ఈ ఫ్రాక్ మీకు ఆల్రెడీ షార్ట్ షేర్ చేశాను కదా, ఇది లల్లి కలెక్షన్ పేజ్లో తీసుకున్నాను. చాలా బాగుంది కదా ఫ్రాక్. ఇలాంటి ఫ్రాక్స్ అంటే చాలా ఇష్టం. ఇలాంటి ఈవెంట్స్కి ఇలాంటి ఫ్రాక్స్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇంకా వేసుకున్నాక రెడీ అయిపోయాను. ఇంకా 9 అయిపోయింది, తినేసి వెళ్తున్నాం అందరం. మా అమ్మ మా నాన్న రారనమాట జాతరలోకి, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండదంట అవన్నీ చూడడము. ఇంకా మనకైతే చాలా ఇష్టం. ఇంక అందరం కలిపి వెళ్ళిపోతున్నాము. ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ అటు సైడ్ నుంచి వెళ్ళేవాళ్ళము. అంటే మెయిన్ ఎంట్రన్స్ మార్నింగ్ గుడికి వెళ్ళాం కదా, ఆ ఎంట్రన్స్ సైడ్ నుంచి వెళ్ళేవాళ్ళము. ఇంక ఈ ఇయర్ ఇటు దగ్గర కదా అని చెప్పి ఇంకా ఇలా వెళ్ళిపోతున్నాము. ఎవ్రీ ఇయర్ ఎక్కువ మంది చుట్టాలు వచ్చేవారు. ఈ ఇయర్ అయితే ఎవరు రాలేదు. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు కదా, ఇంకా మ్యాక్సిమం ఎవరు రాలేదు. మేమే అనమాట. మా జ్యోతి వదిన వచ్చారు అంతే. ఇంకా అందరం కలిపి జాతరలోకి అయితే వెళ్ళిపోయాం. లైటింగ్ అయితే చాలా బాగా పెడతారు. చూసారా పైన లైటింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు ఫస్ట్ మనం ఇటు సైడ్ వెళ్తున్నాం అనమాట. కొన్ని ప్రోగ్రామ్స్ ఏంటంటే గుడికి ఇటు సైడ్ ఉంటాయి, భోజనాలు ఉన్నాయి కదా అటు సైడ్ ఉంటాయి. కొన్ని ప్రోగ్రామ్స్ ఏమో గుడికి అటు సైడ్ ఉంటాయి అనమాట. మార్నింగ్ గుడికి వెళ్ళామని చెప్పి చూపించాను కదా, అటు సైడ్కి ఉంటాయి. ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఇటే కదా అని చెప్పి ఇటు వచ్చి ఈ ప్రోగ్రామ్స్ చూస్తున్నాం. ఇక్కడ శక్తి వేషాలు, ఒక డీజే ప్రోగ్రామ్, ఇంకా తీన్మార్ ఉంటాయి కదా, ఇవన్నీ వేస్తున్నారు. తినేమో మా ఇంటి పక్క పాప, మా వద్దు వాళ్ళు. ఇంకా మేము కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వాళ్ళు చూడడానికి భయపడుతుంటే తను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుని వాళ్ళ చేతిలో ఉన్న సోలం లాక్కుని బోల్డెన్ పోజులు ఇచ్చింది. మా వద్దు నాది పట్టుకోవే అన్నా కూడా దాక్కుంటుంది చూసారా, అసలు పట్టుకోలేదు, అది చాలా భయపడిపోయింది. కాసేపేమో ఈ శక్తి ప్రోగ్రామ్ చూసేసాం. తర్వాత కాసేపేమో అటు సైడ్ డీజే ప్రోగ్రామ్ ఉంటే అది కూడా చూసేసాం. చూసేసాక ఇంకా మెయిన్ గుడి దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు గుడికి ఇటు సైడ్ ప్రోగ్రామ్ చూద్దామని చెప్పి గుడి దగ్గరికి వచ్చాము. ఇక్కడ గుడి గోడ దగ్గర నుంచి చూడొచ్చు, అలానే గుడి పైకి ఎక్కి కూడా చూడొచ్చు. కింద చాలామంది జనం ఉన్నారు. ఇంక మేము నుంచి చూడడానికి ఛాన్స్ లేదని చెప్పి గుడి పైకి ఎక్కేసామన్నమాట. అంటే మార్నింగ్ మీకు చూపించాను కదా, గుడి పైకి ఎక్కి దండం పెట్టుకున్నాం రాముల వారి గుడి అని చెప్పాను కదా, ఆ పైకి ఎక్కేసాము. ఎక్కిన తర్వాత ఇలా ఉంటుంది. ఇది ఇంకొక సైడ్. ఇక్కడ ఏంటి అంటే ఒక డీజే ప్రోగ్రాము, ఇంకా బాణసంచ అంతా కూడా ఇటు సైడ్ కాలుస్తారు. ఇది గుడి అనమాట, రాముల వారి గుడి. చూసారా పైన గుర్రాలు ఉంటాయి. ఈ గుర్రాలు చాలా ఫేమస్. అప్పట్లో అసలు ఆ గుర్రాలు గాల్లో ఎలా నుంచున్నాయి అని చెప్పి పిల్లలందరూ తలపీక్కునేవారు అనమాట. నేనైతే అసలు ఎలా నుంచున్నాయి ఎలా నుంచున్నాయి అని చెప్పి చాలా షాక్ అయ్యేదాన్ని. ఇంకా మందులు కాచడం అయితే స్టార్ట్ చేసేసారు. నాకు ఈ షార్ట్స్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటాయి, ఎక్కువ వస్తాయి కదా, నేను చాలా ఇష్టంగా చూస్తాను. ఇంకా చాలా వెరైటీస్ అన్నీ కాలుస్తారనమాట. ఇవి బిక్కు వాళ్ళ దగ్గర నుంచి అంటే వాళ్ళకి ఇస్తారు కాంట్రాక్ట్, వాళ్ళే రకరకాలన్నీ తెచ్చి కాలుస్తారు. ఎవ్రీ ఇయర్ ఎక్కువ కాలుస్తారు. లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ కాల్చారు. లాస్ట్ ఇయర్ కాల్చినవి నాకు బాగా నచ్చాయి. ఈ ఇయర్ అయితే కొంచెం తక్కువనే చెప్పాలి. లాస్ట్ ఇయర్ కంటే కొన్ని అయితే కొత్తగా యాడ్ చేశారు. కానీ లాస్ట్ ఇయర్ ఎక్కువ ఈత చెట్లు కాల్చారనమాట. ఈత చెట్టు అంటే ఐడియా ఉందా? ఎక్కువ సౌండ్ చేస్తూ బాగా పై పైకి వెళ్తాయన్నమాట. అది నాకు చాలా ఇష్టము. అండ్ ఇంకా ఈ బాణసంచలో నాకు మెయిన్ ఇష్టమైంది ఏంటంటే పాము. నేను ఎవ్రీ ఇయర్ పాము కాల్చే వరకు మా ఇంటికి వచ్చేదాన్నే కాదు. పాము అయ్యేంత వరకు 1 అయినా 2 అయినా అక్కడే ఉండి చూసి వచ్చేదాన్ని. ఈ ఇయర్ పాము కాల్చే వరకు ఉండలేదు. అంటే మా అమ్మగారికి కొంచెం వామిటింగ్స్ అయినాయి అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాం. 12 వరకు ఉన్నాము, ఇంకా కాల్చలేదు. ఇంకా మా అమ్మ కాల్ చేస్తే ఇంక ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఇది ఇంకొక సైడ్ డీజే ప్రోగ్రామ్. అటు సైడు ఇలాంటి ఒక డీజే ప్రోగ్రామ్ ఉంటుంది, ఇటు సైడ్ ఇలాంటి ఒక డీజే ప్రోగ్రామ్ ఉంటుంది. కానీ అటు సైడ్ పెట్టింది బాగా పెద్దది, ఇటు సైడ్ కొంచెం చిన్నదనమాట.
మంచిగానే పెర్ఫామ్ చేశారు. చాలా సాంగ్స్ పెర్ఫామ్ చేశారనమాట. ఇప్పుడు కొత్త సాంగ్స్ అన్నీ యాడ్ అయ్యాయి కదా, పుష్ప ఇవన్నీ అన్ని సాంగ్స్ పెర్ఫామ్ చేశారు. కాసేపు ఆ డ్యాన్సెస్ చూడడం, కాసేపు ఏమో ఈ బాణసంచ కాలుస్తారు కదా ఇవన్నీ చూడడం. ఈ చిచ్చుబుడ్లు అయితే చాలా పెద్దవన్నమాట, పైకంతా వెళ్ళాయి. మనం పైనుంచి చూడడం వల్ల ఇలా చిన్నగా కనిపిస్తున్నాయి కానీ చాలా పెద్దగా అండ్ చాలా సౌండ్ చేస్తూ వచ్చాయి. కొత్తగా అనిపించింది, అవి నేను ఎప్పుడు చూడలేదు. ఇది ఇయరే కొత్తగా కాల్చారు. ఇంకే ఇదొక మోడల్, ఇది కూడా బాగుంది. ఎక్కువ సౌండ్ చేసి చాలా బాగా వచ్చింది. అన్నీ ఇష్టమే కానీ దగ్గర నుంచి ఏది చూడను, దూరంగా పారిపోయి చూస్తా. ఇంకా తర్వాత కాసేపు అక్కడ ఎంజాయ్ చేశాక గొంతు ఆరిపోతే పుచ్చకాయ తిందామని కిందకి వచ్చేసాం. ఇంకా పుచ్చకాయ తినేసి మళ్ళీ పైకి వచ్చేసాం అనమాట. కింద నుంచి ఎక్కాలి గుడి. చాలా మంది వస్తారు మా ఊరు జాతరకి. సేమ్ మా ఊర్లాగానే మా పక్కన బూరుగుపూడి అని ఉంటుంది, అక్కడ కూడా జాతర జరుగుతుందన్నమాట. అక్కడ అంటే మెయిన్ రోడ్ పైన జరుగుతుంది కాబట్టి ఎక్కువ జనం అక్కడ ఎక్కువసేపు ఉండలేరు. అంటే ఎక్కువ మంది వెళ్తారు కానీ ఎక్కువసేపు జరగదు. కానీ ఈ ఇయర్ వేరే ప్లేస్లో పెట్టారంట, అందుకే అక్కడికి కొంచెం జనం వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ కొంచెం ఖాళీగా కనిపిస్తుంది మా ఊరు. లేదంటే లాస్ట్ ఇయర్ బూరుగుపూడిలో జరగలేదు, మొత్తం జనం అంతా మా ఊర్లోనే ఉన్నారు. అసలు పక్క నుంచి నడుచుకుని వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు, అంతమంది జనం ఉన్నారు. ఇంకా చూసేసి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఈ హెయిర్ బ్యాండ్ కొనుక్కున్నా. ఇది ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పోస్ట్ చేస్తే 2.3 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అందరూ ఆ హెయిర్ బ్యాండ్ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు కామెంట్ చేశారు. అలానే ఎంత కాస్ట్ అని కూడా చాలామంది అడిగారు. ఇది జస్ట్ 50 రూపీస్ మాత్రమే. నాకైతే చాలా బాగా నచ్చింది. అది పెట్టుకుని నిజంగానే ఏంజల్లా ఫీల్ అయిపోయా. అది 3 డిఫరెంట్ టైప్స్ కలర్స్ వెలుగుతున్నాయి అనమాట. ఒకటి స్టేబుల్గా, ఒకటి బ్లింక్ అయ్యి ఒకటి, బాగా బ్లింక్ అయ్యి ఒకటి. చాలా బాగుంది. జస్ట్ 50 రూపీస్కి అదంటే చాలా వర్త్ అనిపించింది. ఇంకా మొత్తం అంతా తిరిగేసి ఇంటికి వచ్చాక ఇంకా ఫుల్ నీరసం వచ్చేసింది. 12:30 1 అయింది ఇంటికి వచ్చేటప్పటికి. ఇంకా కాసేపు దాంతో పిక్స్ వీడియోస్ తీసుకుని ఇంకా పడుకుని పోయాం. ఎందుకు త్వరగా వచ్చేసామంటే తర్వాత డే మేము లోవలోకి వెళ్ళాలి. అంటే మా హస్బెండ్ వాళ్ళు లోవలో పోతునేసుకుని భోజనాలు పెట్టుకుంటున్నారు అనమాట. అందుకే అక్కడికి వెళ్ళాలి. సో అందుకే మార్నింగే లేచి రెడీ అయిపోయాం. మా ఊరు తీర్థంలోకి ఒకసారి రౌండ్ వేసేసామన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఎర్లీ మార్నింగే వెళ్ళి తీర్థంలో బొమ్మలు కొనుక్కోవడం అలవాటు. ఇంక ఇయర్ ఎందుకు ఆ రూల్ని బ్రేక్ చేయడం అని చెప్పేసి రెడీ అయిపోయి వెళ్ళి కొనుక్కొని వచ్చేసాం. కొనుక్కొని వచ్చేసి ఇంకా లోవలోకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్ళే దారిలో టిఫిన్ చేయకుండా స్టార్ట్ అయిపోయాము అనమాట. ఇంకా వెళ్ళే దారిలో ఇంకా టిఫిన్ చేసేసాం ఇద్దరం. లోవలోకి వెళ్ళినప్పుడు ఎక్కువ వ్లాగ్ తీయలేదు, అందుకే దీని కంటిన్యూషన్ పార్ట్లోనే పోస్ట్ చేసేస్తున్నాను. ఇది లోవ ఎంట్రన్స్ అనమాట. కింద పాకలు ఉంటాయి కదా ఆ ఏరియా. ఇక్కడ ఏంటి అంటే పైన దానికంటే ఈ కింద ఈ పాకలు ఉంటాయి కదా ఈ ఏరియానే బాగుంటుంది. మా ఆయన చూపిస్తున్నారనమాట. అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు అక్కడే భోజనాలు పెట్టుకున్నామని చెప్పి చూపిస్తున్నారు. ఈ కింద పాకల్లో అయితే చాలా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, పీస్ఫుల్గా అండ్ ప్రశాంతంగా గాలేస్తూ ఉంటుంది. పైన రూమ్స్లో అయితే అస్సలు బాగోదు. మేము వెళ్ళినప్పుడు ఏంటి అంటే అక్కడ పైన రూమ్స్లో తీశారు, అస్సలు గాలే లేదు ఏమీ లేదు. అసలు ఆ రూమ్లోనే మేము కూర్చోలేకపోయాం, నాకైతే అసలు నచ్చలేదు. ఇంకా బయట అలా క్యాబ్స్లోనే కూర్చుని ఉండిపోయామన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరం కలిపి దర్శనం చేసుకుందామని వెళ్ళాము.
కానీ అక్కడ ఏంటంటే కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పి మెయిన్ గుళ్ళోకి ఎంట్రన్స్ అనేది ఇవ్వలేదు. ఓన్లీ మిడిల్లో స్టెప్స్ ఉంటాయి కదా, ఆ స్టెప్స్ మిడిల్లో తల్లి అండ్ ఫోటో ఇంకా కొంచెం విగ్రహం లాగా పెట్టారనమాట. అక్కడే దర్శనం చేసేసుకోమన్నారు. కానీ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుందామంటే లైన్ చాలా పొడుగుంది, కింద వరకు ఉంది. మీకు చూపిస్తున్నాను కదా, ఇది స్టెప్స్ మిడిల్ అనమాట. ఇంకా చాలా పైకి ఎక్కాలి మెయిన్ టెంపుల్ అయితే, కానీ కన్స్ట్రక్షన్లో ఉందని చెప్పి పైకి అలౌ చేయట్లేదంట. ఈ మిడిల్లోనే తల్లిని పెట్టి ఇక్కడే దండం పెట్టుకోమంటున్నారు. అసలు ఎంత పొడుగు లైన్ ఉందో చూసారా. ఇంకా లైన్లో నుంచోలేక, ఎండలో వచ్చాము అప్పటికే, ఇంకా లైన్లో నుంచోలేక మేము నుంచున్న దగ్గర నుంచి తల్లి కనిపిస్తుంది కదా అని చెప్పి ఇంకా అక్కడే దండం పెట్టేసుకుని ఇంకా వెనక్కి వచ్చేస్తున్నాం. మా నాన్నగారు చూసారా హాయ్ చెప్తున్నారు. ఇంకా అక్కడి నుంచి దండం పెట్టేసుకుని ఇంకా మళ్ళీ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ వంట స్టార్ట్ చేస్తున్నారు. నాకు ఇంకా వీడియో కూడా తీయాలనిపించలేదు, అక్కడ అంత వేడిగా ఉంది రూమ్స్లో. అసలు మీరు ఎప్పుడైనా వెళ్తే రూమ్స్ అసలు తీసుకోవద్దు. చక్కగా పార్క్లో తీసుకున్నారు అంటే కుకింగ్ అంతా బయట పెట్టేసుకుని ఆ ప్లేస్ అంతా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఫన్ చేసుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు. రూమ్స్ తీసుకుంటే అసలు ఏమీ ఉండదు, ఆ బయట పొగలు మగ్గిపోవడం తప్ప ఏమి ఉండదు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాక ఇక్కడ పూజ చేస్తారు కదా మనం పట్టుకెళ్ళిన వెహికల్కి, ఇంకా పూజ చేయించుకున్నాక మా అక్క నేను జ్యోతి అసలు ఏమేమి షాప్స్ ఉన్నాయి అని చెప్పి అలా చూడడానికి వెళ్ళాము. వెళ్ళాక ఫస్ట్ బ్యాంగిల్ షాప్ కనిపించింది. కాసేపు బ్యాంగిల్స్ అన్నీ అలా చూసేసి ఏవో కొన్ని అలా తీసుకుని వచ్చేసాము. ఇంకా అవన్నీ తీసుకుని వెళ్ళే టైంకి ఇంకా లంచ్ టైం అయిపోయింది, 1:30 అలా అయిపోయిందనమాట. వెళ్ళే టైంకి ఫుడ్ రెడీ అయిపోతే ఇంకా అందరికీ వడ్డిచ్చేసాము. ఇంకా వడ్డిచ్చేసి ఫస్ట్ జెంట్స్ అందరూ తినేసాక తర్వాత లేడీస్ అందరం కూడా తినేసాము. రూమ్స్ చూసారు ఎలా ఉందో, జైల్లాగా ఉంది నాకైతే. బయట నుంచి వీడియో తీస్తే ముందు నేనేదో జైల్లో ఉన్నట్టు అనిపించింది నాకు. అస్సలు గాలేక కళ్ళు మండిపోయాయి అనమాట. అందులో ఎక్కువసేపు ఉండలేకపోయాము. ఇంకా అందరం మంచిగా తినేసి ఇంకా బయలుదేరిపోయాము అనమాట. ఇంకా ఎండ ఒకటేమో, నేను అసలు వీడియో ఏమీ సరిగ్గా తీయలేకపోయా. లోవలో తీసుకున్న ఫొటోస్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. బాయ్.